ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు Chalmeda Anandarao general hospital, Bommakal, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం కరీంనగర్లో సప్తగిరి కాలనీలో ఉండే Saki Center దగ్గర ఉన్నాము. స్త్రీ అంటేనే సృష్టికి మూలం. అట్లాంటి స్త్రీలు మానసికంగా, శారీరకంగా ఎన్నో వేధింపులకు గురవుతున్నారు. సో అలాంటి వేధింపులు గురైన మహిళలందరికీ కూడా అన్ని రకాలుగా డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, రేప్ కేసెస్ కావచ్చు, గృహహింస కావచ్చు, ఇంకెటువంటి ఫోక్సో కేసు కావచ్చు, ఇలా అన్ని రంగాల్లో కూడా మహిళలు చాలా వేధింపులకు గురవుతున్నారు. సో వాళ్ళందరికీ Saki Center ఆసరాగా నిలుస్తుంది. వాళ్ళ భవిష్యత్తుకు ఒక భరోసా కల్పిస్తుంది Saki Center. సో ఇలాంటి మహిళలు ఎవరైనా కూడా మీరు గృహహింస కానీ ఏదైనా అసమానతలకు గురవుతున్నా కూడా ఖచ్చితంగా మీరు సఖీ సెంటర్ని అప్రోచ్ అవ్వచ్చు. Saki Center help line number 181కి call చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని సేవ్ చేయడానికి ట్రై చేస్తారు. సో సఖీ సెంటర్లో మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఒక లీగల్ అడ్వైజర్ ఉంటారు, అదేవిధంగా ఒక పారామెడికల్ స్టాఫ్ ఉంటారు, అదేవిధంగా సైక్రియాటిస్ట్కి సంబంధించి మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవడానికి వాళ్ళు కూడా ఒక స్టాఫ్ ఉంటారు. సో ఈ సఖీ కేంద్రంలో మహిళలు ఎదుర్కొంటున్న వివక్షలకు కానివ్వండి, వాళ్ళు పడుతున్న బాధలకు కానివ్వండి, ఒక ఉపశమనం లభిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు ఒక ధైర్యంతో ముందడుగేసి వెళ్తూ ఉంటారు. సో ఈరోజు మనం ఈ సఖీ కేంద్రంలో ఉన్నాము. ఒకసారి లోపలికి వెళ్ళి ఇంకా ఏంటి ఈ వివరాలన్నింటిని కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనం district welfare officer Sabitha madam గారితో ఉన్నాము. సో సబితా మేడం గారి ఆధ్వర్యంలోనే one step Saki center run అవుతా ఉంది. సో మేడం ఆధ్వర్యంలో ఇది రన్ అవుతుంది. సో మేడం అడిగి మరి సఖీ సెంటర్కి వచ్చిన బాధిత మహిళలు కానీ చిల్డ్రన్స్ కానీ ఎవరైనా ఎటువంటి భరోసాతో వాళ్ళు ముందడుగేస్తారు, ఎలా బయటికి వెళ్తారు వాళ్ళు హ్యాపీనెస్తో అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో నమస్తే మేడం.
నమస్తే అండి. నా పేరు సబిత. నేను district welfare officer, Karimnagar district.
మీ ఆధ్వర్యంలోనే Sakhi one step centre run అవుతుంది మేడం. సో వచ్చిన బాధిత మహిళలకి ఎలాంటి భరోసా కల్పించి వాళ్ళు బయటికి వెళ్ళినా కూడా కాన్ఫిడెంట్గా ఉండడానికి ఎలాంటి కల్పిస్తున్నారు? సో వాళ్ళు ఎలా వెళ్తున్నారు మేడం హ్యాపీనెస్తో బయటికి వెళ్ళి వాళ్ళు ఇండివిజువల్గా కానీ కాన్ఫిడెంట్గా ఎలా ఉంటున్నారు?
మనకిక్కడ సఖీ వన్ స్టాప్ సెంటర్ అనేది మనకి ఇప్పుడు కరీంనగర్లో 2017లో స్టార్ట్ కావడం జరిగింది. ఇది మనకు ప్రస్తుతం సొంత బిల్డింగ్లో మన సఖీ కేంద్రం అనేది నడుస్తుంది. ఇక్కడ మనకి ముఖ్యంగా మహిళలు అంటే బాధిత మహిళలు అంటే ఎటువంటి గృహ హింసకు సంబంధించిన వాటికి గురైన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. రకరకాల హింసలకు గురైన వాళ్ళందరూ కూడా మన సఖీ సెంటర్కి రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే కొంతలో కొంత వాళ్ళ జీవితంలో కొంత మార్పు అయితే తప్పకుండా వస్తుంది. వాళ్ళు సంతోషంగానే ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో కొంతమందికి, కానీ వాళ్ళు ఇక్కడ నుంచి హ్యాపీగానే మన సెంటర్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత మనకి ఇక్కడ ఎట్లా అంటే వీళ్ళు రావడం కూడా మనకి 181 టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ నెంబర్ ద్వారా మన సఖీ సెంటర్ని సంప్రదించడం జరుగుతుంది. ఇది కాకుండా అవగాహన కార్యక్రమాలు, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మేము పెద్ద ఎత్తున కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి కరీంనగర్ జిల్లాలో స్పెషల్గా మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో శుక్రవారం సభలు అని చెప్పేసి నిర్వహిస్తున్నాము. ఇవి మేజర్గా మహిళల కోసం ఫోకస్ చేయడం జరుగుతుంది ఈ శుక్రవారం సభలు. సో ఈ సభలలో మహిళలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మనకి అక్కడ ఇమీడియట్గా రిపోర్ట్ చేయడానికి, ఆ తర్వాత అయినా మనకి సఖీ సెంటర్కి వచ్చి రిపోర్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అది కాకుండా వివిధ రకాలైన స్కూల్స్ నుంచి మొదలు పెడితే కాలేజెస్, స్వశక్తి మహిళల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి అందరికి కూడా మా సఖీ టీం అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా 181 ద్వారా కానీ డైరెక్ట్గా కానీ కూడా అప్రోచ్ అవుతున్నారు. అంటే గృహహింస కావచ్చు, దీనిలో వేధింపులు, ఇంట్లో కుటుంబ సభ్యుల నుంచి వేధింపులు కావచ్చు, టీజింగ్ కావచ్చు, ఇట్లా చాలా రకాల సమస్యల వల్ల కూడా వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు. సాటిస్ఫాక్టరీగానే మన దగ్గర వెళ్తున్నారు. మన దగ్గర ఏంటంటే అకామిడేషన్ కూడా వాళ్ళకి షార్ట్ స్టే ఉంటుంది. 5 డేస్ షార్ట్ స్టే ఉంటుంది. ఆ 5 డేస్ వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు. అంటే ఇంటి నుంచి వెంటనే ఎక్కడికి వెళ్ళాలి అనేది వాళ్ళకి ఆప్షన్ లేకుండా ఉండడం అని కాకుండా కొంతమందికి సూసైడల్ థాట్స్ కూడా వస్తుంటాయి. ఇంకా మాకు ఏ పరిష్కారం, ఏ దిక్కు లేదు, మేము ఎక్కడికి వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉన్నప్పుడు వాళ్ళకి సఖీ అండగా ఉంటుంది. వాళ్ళని అంటే అమ్మ తల్లిగారింటికి కూడా వెళ్ళలేని పరిస్థితులలో మన దగ్గరికి సఖీకి వచ్చినట్టయితే వాళ్ళు 5 డేస్ ఉండొచ్చు. మన దగ్గర welcome kit ఇచ్చి వాళ్ళని 5 డేస్ ఇక్కడే ఉంచుకొని వాళ్ళు కొంచెం తేరుకున్న తర్వాత ఆ సంఘటనల నుంచి వాళ్ళకి అవసరమైన మెడికల్ ఎయిడ్ కానీ, లీగల్ ఎయిడ్ కానీ, న్యాయపరంగా, పోలీస్ పరంగా ఏ రకంగా సహాయం అవసరమైతే ఆ రకంగా సఖీ టీం ముందుండి సర్వీస్ చేయడం జరుగుతుంది అండి.
ప్రస్తుతం Saki Center లో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ లక్ష్మి గారితో ఉన్నాము. సో లక్ష్మి గారిని అడిగి Saki Center డీటెయిల్స్ ఇంకా వివరాలన్నింటిని కూడా తెలుసుకుందాం ఒకసారి. నమస్తే మేడం.
నమస్తే అండి. నా పేరు లక్ష్మి అండి. నేను సఖీ వన్ స్టాప్ సెంటర్‌లో సెంటర్ అడ్మినిస్ట్రేటర్‌గా వర్క్ చేస్తాను.
మన దగ్గరికి మేడం ఎలాంటి కేసెస్ వస్తాయి, ఎలాంటి బాధిత మహిళలు ఇక్కడికి వస్తూ ఉంటారు, ఏ ఏ కేసెస్ లో వస్తుంటారు?
ఓకే. మన దగ్గరికొచ్చేసి ఎనీ టైప్ ఆఫ్ వయలెన్స్ అంటే ఎలాంటి హింసకు గురైన మహిళలైనా సఖీ వన్ స్టాప్ సెంటర్‌ని అప్రోచ్ అవ్వచ్చు. కానీ మన దగ్గర అయితే గనుక మేజర్‌గా గృహ హింసకు సంబంధించిన కేసులు మన దగ్గర నమోదవుతా ఉన్నాయి. ఇప్పుడు చూసిన దాంట్లో కనుక మనము ఎక్కువ డేటా చూస్తే గనుక డేటాలో ఎక్కువగా గృహ హింసకు సంబంధించిన కేసులు మన దగ్గర నమోదవుతున్నాయి.
వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి మేడం ఇక్కడ? అంటే లీగల్ గా కానీ మెడికల్ గా కానీ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఏమేం సేవలు అందిస్తారు మీరు వాళ్ళందరికీ కూడా ఒకసారి క్లియర్ గా చెప్పండి మేడం.
ఇక్కడ మనకి సఖీ వన్ స్టాప్ సెంటర్ అనేది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. 2016 స్కీమ్‌లో భాగంగా 2016 సంవత్సరంలో సఖీ వన్ స్టాప్ సెంటర్‌ను ఒక స్కీమ్ కింద తీసుకురావడం అనేది జరిగింది. దీని ఇంప్లిమెంటేషన్ మన తెలంగాణ రాష్ట్రంలో 2017 సంవత్సరం నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది జరుగుతుంది. మొత్తంగా ఇందులో సఖీ వన్ స్టాప్ సెంటర్‌లో మొత్తం 13 మంది స్టాఫ్ ఉంటారు.
ఈ 13 మంది స్టాఫ్లో ఒక సెంటర్ అడ్మినిస్ట్రేటరు, ఒక లీగల్ కౌన్సిలరు, ఒకరు సైకో సోషల్ కౌన్సిలర్స్, ఇద్దరు కేస్ వర్కర్స్, ఒక పారామెడికల్ వర్కర్ ఉంటారు. తర్వాత multipurpose 3 members, security 3 members. ఇది 13 మెంబర్స్ స్టాఫ్. ఈ స్టాఫ్ అందరం కూడా మేము షిఫ్ట్ వైజ్గా ఉంటుంది. షిఫ్ట్ వైజ్గా 3 షిఫ్ట్లు ఉంటాయి డ్యూటీస్. 3 షిఫ్ట్లలో ఈ స్టాఫ్ అందరు కూడా ఉంటారు. ఇప్పుడు అంటే మన కరీంనగర్ జిల్లాలో అయితే కనుక 2017 సంవత్సరం నుంచి మనం సఖీ వన్ స్టాప్ సెంటర్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.
ఏ టైమింగ్స్ ఉంటాయి మేడం? ఎనీ టైమ్ అనా? ఏ టైమింగ్స్ ఉంటాయి? వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా? ఏ హెల్ప్ లైన్ నెంబర్స్ ఏంటి? ఎలా వాళ్ళు అప్రోచ్ అవుతారు?
ఇది 24x7, 24 గంటలు పనిచేస్తాము. మేము 24 గంటలు అందుబాటులో ఉంటాము. ఎప్పుడైనా సరే వాళ్ళు కాల్ చేయొచ్చు. డైరెక్ట్ సఖీ వన్ స్టాప్ సెంటర్ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ అని చెప్పేసి 181 అనేది ఉంటుంది. ఈ 181కి కాల్ చేయడం ద్వారా కూడా మనకి మొత్తంగా అంటే మన రాష్ట్రంలో ఉన్న అన్ని సఖీ వన్ స్టాప్ సెంటర్లకి మహిళా హెల్ప్ లైన్ అనేది అనుసంధానమై ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు ఇప్పుడు 100 కానివ్వండి, అంటే పోలీసులకి మనం కాల్ చేస్తే 100కి డయల్ చేస్తాం. 100కి డయల్ చేసినా ఒక్కొక్కసారి 181కి కనెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. డీవీ కేసు ఉందనుకోండి, డొమెస్టిక్ వాయిలెన్స్ ఉంది అంటే ఆటోమేటిక్గా 181కి కూడా కనెక్ట్ అయిపోతుంది. కాబట్టి 100కి చేయొచ్చు, లేని ఎడల 181కి కూడా చేయొచ్చు. కానీ మోర్ దెన్ పీపుల్ మహిళా హెల్ప్ లైన్కి కాల్ చేస్తారు. డొమెస్టిక్ వైలెన్స్ కేసులలో అయితే కనుక ఎక్కువ మంది 181కి కాల్ చేస్తారు. ఈ 181కి సఖీ అనుసంధానం అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచి అయినా ఏ ప్రాంతం నుంచి అయినా కాల్ చేస్తే ఆ జిల్లా కేంద్రంలో ఉన్న సఖీ వన్ స్టాప్ సెంటర్కి ఆ కాల్ని అనుసంధానం చేస్తారు. ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన రెస్పాండ్ మనం అవుతాం. మనకు ఒక రెస్క్యూ వ్యాన్ కూడా ఉంది, వెహికల్ కూడా ఉంది. మనకి ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు. డే అంతా ఒక డ్రైవర్ ఉంటారు, నైట్ అంతా కూడా ఒక డ్రైవర్ ఉంటారు. కాబట్టి ఏ రాత్రి పూట వాళ్ళు కాల్ చేసినా ఇమీడియట్గా, ఇప్పుడు హుజురాబాద్ ప్రాంతం నుంచి మనకు కాల్ వచ్చింది అనుకోండి, ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి అంటే కనీసం ఒక 1 అవర్ పడుతుంది. మేము ఇమీడియట్గా ఏం చేస్తామంటే అక్కడున్న పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము కాల్ చేసి చెప్పి ఇన్ఫార్మ్ చేసి ఫస్ట్ వాళ్ళని సేవ్ చేయాలి మనం అక్కడి నుంచి. అందుకని చెప్పేసి వాళ్ళని కొంచెం అక్కడ ఆ లోకల్ పోలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సపోర్ట్ తీసుకుంటాము. ఆఫ్టర్ then మన స్టాఫ్ వెళ్తారు, వాళ్ళను రెస్క్యూ చేసి ఒకవేళ వాళ్ళు వస్తారు అంటే సఖీకి తీసుకొస్తాం. లేదు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరినన్నా అటాచ్ చేయండి అంటే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మనము వాళ్ళని అటాచ్ చేయడం అనేది జరుగుతుంది.
ఒకవేళ ఆ బాధిత మహిళలు అన్షెల్టర్స్ ఉంటారు కదా మేడం, చాలా మంది ఎక్కడికి వెళ్ళలేని ఇంట్లో గొడవ వల్ల వచ్చిన వాళ్ళు ఉంటారు. ఒక 2-3 డేస్ వాళ్ళు ఎక్కడ వెళ్ళాల్సిన ఉండదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు మన సఖీ సెంటర్లో ఎన్ని రోజులు ఉండొచ్చు మేడం? ఎన్ని రోజులు మీరు ప్రొవైడ్ చేస్తారు వాళ్ళకి షెల్టర్ అనేది?
మన దగ్గర అయితే కనుక రియల్గా అంటే మంచి యాక్చువల్గా మనకి సఖీ వన్ స్టాప్ సెంటర్ అనేది గృహహింసకు సంబంధించిన బాధిత మహిళను దృష్టిలో పెట్టుకొని తీసుకురావడం అనేది, అంటే ఎనీ టైప్ ఆఫ్, ఇప్పుడు ఒక అత్యాచారంకి గురైన మహిళ ఉంది, ఒక బాలిక ఉంది, ఇంట్లో ఉండలేని స్థితి ఉంటుంది. అలాంటప్పుడు కనుక మనం ఇక్కడ షెల్టర్ ఇస్తాం. సఖీ వన్ స్టాప్ సెంటర్లో షెల్టర్ వచ్చేసి మనము యాక్చువల్‌గా గైడ్‌లైన్స్ ప్రకారం 5 డేస్. కానీ వాళ్ళ యొక్క విక్టిమ్ యొక్క స్థితి, పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనము 5 నుంచి 10 రోజుల వరకు కూడా మన దగ్గర షెల్టర్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతది.
సిటీ బట్టి.
ఇప్పుడు ఏదన్నా ఫోక్సో మైనర్ కేసెస్ వచ్చినాయి అనుకోండి, మనకు సిడబ్ల్యూసి ఉంటుంది. చైల్డ్ వెల్‌ఫేర్ కమిటీ ఉంటుంది.
అవును, వాళ్ళు
వాళ్ళ ముందు మనం ప్రొడ్యూస్ చేస్తాము. వాళ్ళ ఆర్డర్ ప్రకారము మనం 5 డేస్ అయితే 5 డేస్, 1 వీక్ అయితే 1 వీక్ మన దగ్గర షెల్టర్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతది. షెల్టర్‌లో మనము అంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. మన రాష్ట్రంలో ఉంది.
మన రాష్ట్రం.
మన రాష్ట్రంలో ఏముంది అంటే ఎవరైనా బాధిత మహిళ మన దగ్గరకొస్తే వాళ్ళు కట్టుబట్టలతో బయటకొస్తారు.
అవును మ్యామ్.
కట్టుబట్టలతో బయటకొచ్చినప్పుడు వాళ్ళు ఉపయోగించుకోవడానికి ఏముండవు. బ్రష్ కావచ్చు, ఏదైనా ఉండదు అందుబాటులో.
అవును, మినిమం అవసరాలు.
మినిమమ్ ఉంటాయి కదా! అలా మనము మన మన ప్రభుత్వం వాళ్ళకి welcome kit అని ప్రొవైడ్ చేస్తాం మనం. ఈ ఆ Welcome కిట్‌లో టాయిలెటరీ ఐటెమ్స్ ఉంటాయి.
వాళ్ళు వచ్చే వాళ్ళకి welcome కిట్ ఇస్తారు.
ఒక బ్రష్, పేస్ట్, హెయిర్ ఆయిల్, టిక్లీస్, అంటే ఒక వుమెన్‌కి ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా విత్ శానిటరీ నాప్కిన్‌తో పాటు, చెప్పలతో పాటు వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది.
అవును మ్యామ్. ప్రొవైడ్ చేస్తారు.
2 డ్రెస్సులు ఇస్తాము. సారీస్ are డ్రెస్సులు, నైటీస్ అట్లా మనం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతది.
ఇది చాలా గుడ్ థింగ్ కదా మేడం. అంటే నిజంగా చాలా మంది గొడవ పెట్టుకొని కానీ ఏదైనా ప్రాబ్లం ఉండి కానీ సడన్ గా కట్టుబట్టలతో బయటికి వచ్చేస్తారు.
అవును.
కొంతమందికి ఎక్కడికి వెళ్ళాలో కూడా టైం తెలియదు, ఎక్కువ సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటా ఉంటారు.
తెలియదు. అవును.
వాళ్ళందరికీ ఇది భరోసా కల్పిస్తుందంటే.
మనం ఒక 20 సంవత్సరాలు వెనక్కెళ్ళి చూస్తే రియల్‌గా గూడా క్రైమ్ రేట్ మనం ఒక అనాలిసిస్ చేస్తే గనక, నిజంగా ఒక మహిళ కుటుంబంలో హింస జరుగుతుంది అన్నప్పుడు, అటు తల్లిగారింటికి కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళుంటారు.
అవును మేడం. అవును
కానీ కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు గూడా ఉంటారు. అంటే ఫస్ట్ మన దగ్గర ఉన్నదేంటంటే ఏది జరిగినా తప్పు మనదేనేమో.
మెయిన్
ఆ! మెయిన్ మనల్ని మనం ఫస్ట్ నిందించుకోవడం అనేది స్టార్ట్ చేసుకుంటాం వుమెన్‌గా. అలా నన్నే అంటారేమో నేను బయటికెళ్తే అనే దాంతోని చాలామంది వుమెన్ పిల్లలని వాళ్ళు కలిపి సూసైడ్ చేసుకునేవాళ్ళు.
అవును
కానీ ఎప్పుడైతే సఖీ వన్ స్టాప్ సెంటర్ అని ఒక స్కీమ్ వచ్చిందో, ఇది చాలా మనం అవేర్‌నెస్ చాలా గూడా చేస్తున్నాం. ఎక్కువ మందికి మహిళలకు వెళ్ళాలి అని. కానీ తప్పకుండా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికొచ్చినప్పుడు మాత్రం ఇప్పుడు మనం ఆ క్రైమ్ రేట్ మనం చూస్తే, అనాలిసిస్ చేస్తే కొంత సూసైడ్ అనేటివి తగ్గిపోయాయి.
తగ్గిపోయింది.
తగ్గిపోయాయి. బాధిత మహిళ మన దగ్గరికొచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి ఒక పుట్టిల్లు వాతావరణం లాగా ఇక్కడ వాళ్ళని welcome చేయడం గానీ, వాళ్ళకి కావాల్సిన అన్ని థింగ్స్, ఆల్ థింగ్స్. మా మా మల్టీపర్పస్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళకు నీళ్లు పెట్టి, అంటే మనం తల్లిగారింటికి పోతే బకెట్‌లో వాటర్ పెట్టి ఎట్లయితే వాటర్ ఇస్తామో బాత్రూమ్‌లోకి, అలాంటి సర్వీస్ ఇక్కడ మా వాళ్ళు చేయడం అనేది జరుగుతది.
వాటర్
చాలా మంది అది ఫీల్ అవుతారు మా దగ్గరికొచ్చిన వాళ్ళు. మాకు తల్లిగారింటికాడలాగా మమ్మల్ని చూసుకున్నారు మేడం. చాలా సంతోషం అనిపించింది. నేను చాలా దుఃఖంతో వచ్చాను, బాధతో వచ్చాను. కానీ మీరు నన్ను చేరదీసింది, ఆదరించింది మాకు చాలా మంచిగా అనిపించింది అని చెప్పేసి అలా.
ఆదరించారు.
ఇంకోటేంటంటే మన కరీంనగర్ డిస్ట్రిక్ట్‌లో ఎవరైతే మహిళలు విక్టిమ్‌గా వచ్చారో, ఆ విక్టిమ్ వాళ్ళు ఇక్కడ సర్వీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఇంకా బాధలో ఉంటే వాళ్ళు తీసుకొస్తున్నారు మన దగ్గరికి. వాళ్ళు రిఫర్ చేస్తున్నారు.
వాళ్ళని ప్రజలు రిఫర్ చేస్తున్నారు వెళ్ళండి.
రిఫర్ చేస్తున్నారు. మీరు వెళ్ళండి సఖీ సెంటర్‌కి వెళ్తే బాగా చూస్తారు మేడం వాళ్ళు. మనకు కావాల్సిన పూర్తి సపోర్ట్ ఇస్తారు అనేది వాళ్ళు చెప్పి పంపించడం అనేది చాలా మంచిగా అనిపిస్తదది.
Great thing madam. ఇప్పటి వరకు మన దగ్గర ఎన్ని కేసెస్ వచ్చినాయి మేడం? ఎన్ని కేసెస్ పరిష్కరించబడి వాళ్ళు హ్యాపీగా వెళ్ళి వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారు ఒక భరోసాతో? ఎన్ని కేసెస్ వచ్చాయి మేడం?
ఓకే. ఇప్పటి వరకు 2017 నుంచి ఇప్పటి వరకైతే గనుకండి మనకి 3429 కేసులు మన దగ్గర నమోదయ్యాయి. ఇందులో మోర్ దెన్ కేసెస్ మనకి డొమెస్టిక్ వయలెన్స్ కేసెస్ ఉన్నాయి. 2578 కేసులు మనకు డొమెస్టిక్ వయలెన్స్‌వే ఉన్నాయి. మిగతావి రిమైనింగ్ సైబర్ క్రైమ్ గానీ, రేప్ గానీ, తర్వాత సెక్సువల్ అఫెన్స్‌కు సంబంధించినవి గానీ, తర్వాత అదర్ కేసు, సీనియర్ సిటిజన్, కొంచెం మెంటల్ ఇల్‌నెస్ ఉండి బయటికెళ్తున్న వాళ్ళు గానీ, ఇలాంటి కేసులొచ్చాయి. అంటే టైప్ ఆఫ్ కేసెస్ ఇవన్నీ కూడా.
Okay ma'am.
దానిలో మోర్ దెన్ మనకి 2578 కేసులున్నాయి. ఈ మొత్తం కేసులలో మనం ఇప్పటి వరకు పరిష్కారం చేసినవి అంటే కౌన్సెలింగ్ ద్వారా బోత్ ఫ్యామిలీస్‌ని పిలిపించి 2 పార్టీస్ అంటే విక్టిమ్ ఉంటారు, రెస్పాండెంట్ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీని పిలుస్తాము, వీళ్ళ ఫ్యామిలీని కూడా పిలుస్తాము. 1 ఆర్ 2 టైమ్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క కేసులో 3 సిట్టింగ్స్, 4 సిట్టింగ్స్ పెట్టేసి వాళ్ళు వినరు కొన్నిసార్లు.
అవును మేడం. వాళ్ళు వినరు కొంతమంది వినరు.
అలాంటప్పుడు 3, 4 సిట్టింగ్స్‌లలో వాళ్ళని మనం కౌన్సెలింగ్ చేసి, ఒకవేళ అంటే బాధిత మహిళ కోరుకుంటేనే తన అత్తగారింటికి వెళ్ళే దానిలో నేను వెళ్తాను. కానీ నాకు సో అండ్ సో మళ్ళీ రిపీట్ అవ్వొద్దు ఇష్యూస్. నా భర్త కొట్టొద్దు, తిట్టొద్దు, అనుమానించొద్దు, నా పిల్లల్ని బాగా చూసుకోవాలి, ఇంటికి కావాల్సిన అన్ని ప్రొవిజన్స్ సమకూర్చాలి, నా పిల్లల స్టడీ గురించి పట్టించుకోవాలి. ఈ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ వాళ్ళు ఏవైతే అడుగుతారో అవన్నీ కూడా మనం వాళ్ళతోని మాట్లాడిపిచ్చి అందుకు ఒక ఇద్దరికి బోత్ సైడ్స్ తిన వైపు నుంచి, తన వైపు నుంచి, ఇద్దరి వైపు నుంచి ఒక అంగీకారం తీసుకొని వాళ్ళని కలపడం అలా చేస్తాం మనము. అలా చేసిన దానిలో మనకి మొత్తంగా 3429 కేసులు వస్తే ఇప్పటి వరకు 3189 కేసులు మన దగ్గర రీకన్సిల్ అవ్వడం అనేది జరిగింది. కాంప్రమైజ్ are reconcile అవ్వడం అనేది జరిగింది.
ఇది గ్రేట్ థింగ్ కదా మేడం. ఇన్ని కేసెస్ పరిష్కరించిల్లంటే ఇంకా చాలా మందికి తెలియదు మేడం. వాళ్ళు కూడా తెలుసుకొని మన దగ్గరకు వచ్చి ఒక కాన్ఫిడెంట్తో బయటకు వెళ్ళాలి అనేది బెస్ట్ థింగ్ మేడం. మేడం, మీ వైపు నుంచి ఇప్పుడు ఇంకా చాలా మంది పూర్వకాలంలో అయితే శారీరకంగా కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, ఇప్పుడు మానసికంగా టార్చర్ చేస్తున్నారు. ఆమెను ఏం చేయలేక ఒక రెండు మాటలు ఆమె క్యారెక్టరైజేషన్ గురించి బ్యాడ్ మాట్లాడితే ఇంకా ఆమె మానసికంగా ఆటోమేటిక్ కుంగిపోతుంది. అట్లా చాలా మంది బయటికి చెప్పుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. ఎటు బయటకు వచ్చినా కూడా లేడీస్దే తప్పు అంటున్నారు. అట్లా చాలా మంది రావడానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు Saki Center తరపున మీరు వచ్చేసి సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ గారా, మీరు ఎట్లాంటి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు? వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
ఓకే. మీరన్నట్టండి కంపల్సరీ. అంటే ఫస్ట్ ఏంటంటే మన సమాజము ఒక పితృస్వామ్య భావంతో ఉంటుంది కాబట్టి ఏ తప్పైనా సరే ఫస్ట్ ఆడవాళ్ళని నిందించడం అనేది స్టార్ట్ అవుతది. నేను మీ ద్వారా నేను అందరికి ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, ఎవరు కూడా మన క్యారెక్టర్‌ని ఎవరో ఏదో క్రిటిసైజ్ చేశారని మనము అది కావాల్సిన అవసరం లేదు. మెంటల్‌గా కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఒక్కటేంటంటే బయటకొస్తే చాలా వ్యవస్థలున్నాయి మనకి సపోర్ట్ చేయడానికి. ఇప్పుడు సఖీ వన్ స్టాప్ సెంటర్ అయితేనేమి, మహిళా పోలీస్ స్టేషన్ అయితేనేమి, భరోసా సెంటర్ అయితేనేమి, అంటే రకరకాలు ఏ థింగ్ అన్నా తీసుకోండి మీరు. మనకు కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు మనకు అందుతాయి. వాటిని మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. హింస ఉండొద్దు అనేది నేను కోరుకుంటున్నాను మహిళల పట్ల. ఒకవేళ హింస ఉంటే మాత్రం నిశ్శబ్దంగా దాన్ని మనం భరిస్తూ ఉండాల్సిన అవసరం లేదు. దాన్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసి బయటికి రావాలి. బయటికొచ్చి సాధ్యమైనంత వరకు మన సెల్ఫ్ కాన్ఫిడెంట్‌తో మన సమస్యను మనం పరిష్కరించుకోవడానికి అవసరమైన సలహాలు, సూచనలే మేము ఇస్తాము మీకు. తప్పకుండా ప్రతి మహిళ, అవసరం ఉన్న ప్రతి మహిళ సఖీ వన్ స్టాప్ సెంటర్‌ని అప్రోచ్ అవ్వాలని. ఇక్కడి దాకా రాలేని ఎడలో మహిళా హెల్ప్ లైన్ ఉంటుంది. మీరు హెల్ప్ లైన్‌కి కాల్ చేసినా మేము మీతోని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you ma'am. మనతో పాటు సఖీ సెంటర్లో ఇక్కడికి వచ్చే బాధిత మహిళలకి చట్టపరంగా రక్షణ కల్పించడానికి మనతో లీగల్ అడ్వైజర్ ఉన్నారు. అదేవిధంగా లీగల్ కౌన్సిలర్ సంధ్యారాణి గారు ఉన్నారు. సో సంధ్యారాణి గారిని అడిగి వాళ్ళు వచ్చే బాధిత మహిళకు ఏ విధంగా లీగల్గా, అడ్వకేట్స్ పరంగా, లీగల్గా, న్యాయపరంగా హెల్ప్ చేస్తారో డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇక్కడికి వచ్చే బాధిత మహిళకి మీరు లీగల్గా ఏం కౌన్సిలింగ్ చేస్తారు, ఎక్కడికి అప్రోచ్ అవ్వమని మీరు సజెషన్ చేస్తారు వాళ్ళకి లీగల్ ఇష్యూస్ ఉంటే?
నా పేరు సంధ్యారాణి అండి. నేను లీగల్ కౌన్సిలర్‌గా నేను గత 2.5 ఇయర్స్ నుంచి ఇక్కడ సఖీ వన్ స్టాప్ సెంటర్‌లో పనిచేస్తున్నాను. ప్రీవియస్‌లీ నేను ఇక్కడ కరీంనగర్ బార్ కౌన్సిల్‌లో అడ్వకేట్‌గా చేశాను ఇక్కడ కోర్టులో. అయితే ఇప్పుడు ఏంటంటే ఎవరైతే అంటే ఈ మనము సఖీలో వన్ స్టాప్ సెంటర్‌లో ఒక అడ్వకేట్‌గా అంటే లీగల్ కౌన్సిలర్‌గా నా రెస్పాన్సిబిలిటీస్ ఏంటంటే, ఎవరైనా బాధిత మహిళ తను మన సఖీ వన్ స్టాప్ సెంటర్‌ని అప్రోచ్ అయిందనుకోండి, తనకి ఏ విధంగా ఏ వరకు ఎంతవరకైతే మనం సహాయం చేయగలలో అన్ని రకాలుగా చేస్తాము. ఫస్ట్ ఒక కంప్లెయింట్ మన దగ్గరకు వచ్చిన తర్వాత తను ఎలాంటి ఇష్యూస్ తోటి మన దగ్గరకు వచ్చింది అది చూస్తాము. చూసిన తర్వాత ఆఫ్టర్ that first మేము సోషల్ కౌన్సిలింగ్ ప్రొవైడ్ చేస్తాము. మెడికల్ ఎమర్జెన్సీ ప్రొవైడ్ చేస్తాము. ఆఫ్టర్ that social కౌన్సిలింగ్‌లో ఎవరైతే తనను బాధిస్తారో వాళ్ళని పిలిపించి మాట్లాడివ్వడం, తనకి అక్కడ ఊరట కలగలేదు అన్నప్పుడు తనకి న్యాయపరంగా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ గృహహింస కేసులో వచ్చిందనుకోండి, తన భర్త తరపు నుంచి కానీ, తన అత్తగారి నుంచి కానీ, అంటే వాళ్ళ అత్తగారి కుటుంబ సభ్యుల నుంచి కానీ, అట్లా డొమెస్టిక్ వైలెన్స్ ఓన్లీ అత్తగారి నుంచి కాదు, తల్లిగారి ఇంట్లో నుంచి కూడా డొమెస్టిక్ వైలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితోటైతే ఆమె డొమెస్టిక్ వైలెన్స్ ఫేస్ చేస్తుందో తన సోషల్ కౌన్సిలింగ్లో కాలేదు, సమస్య పరిష్కారం కాలేదు. అలాంటప్పుడు మేము న్యాయపరమైన సలహాలు ఇచ్చుకుంటూ తనకి డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనేది ఇఫ్ తను కోర్టుకు వెళ్ళాలి అని అనుకుంటే మనం డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనేది ఇక్కడ నుంచి ఫైల్ చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి కాస్ట్ అనేది ఏముండదు, అంతా ఫ్రీగానే చేయడం. అసలు న్యాయపరమైన సలహాలు ఇవ్వడము ఫ్రీగానే, at the same time domestic violence case కూడా మనం ఫ్రీగానే ఫైలింగ్ చేయడం జరుగుతుంది. ఒకసారి కోర్టులో తన తరఫున కేసు ఫైలింగ్ తర్వాత తన కేసు ఫర్దర్గా చూడడానికి కూడా ఒక ఫ్రీ అడ్వకేట్ని కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. అయితే
మీరు ఒక ఫ్రీ అడ్వకేట్ని తనకి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది.
కోర్టు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇలా ఈ గృహహింస కేసులో ఎలాంటి రిలీఫ్స్ తనకు దొరుకుతాయంటే రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంటుంది, మానిటరీ రిలీఫ్స్ ఉంటుంది, కంపెన్సేషన్ ఉంటుంది, చైల్డ్ కస్టడీ ఉంటుంది. చైల్డ్ కస్టడీ అంటే పేరెంట్స్ ఇప్పుడు ఒకవేళ భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగాయి, భర్త పిల్లల్ని తన దగ్గర పెట్టుకున్నాడు, తనకి ఇవ్వకుండా తనని ఇంట్లోంచి ఎల్లగొట్టేశాడు. అలాంటప్పుడు నాకు పిల్లల్ని నాకు అప్పచెప్పండి అనేది చైల్డ్ కస్టడీ ద్వారా తన కోర్టును ఆశ్రయించవచ్చు. ఇంకోటి రెసిడెన్షియల్ ఆర్డర్, తనను ఉన్నపలంగా ఇంట్లోంచి ఎల్లగొట్టేశాడు, తనకు అప్పుడు ఆధారం ఉండదు కదా ఉండడానికి. అలాంటప్పుడు రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఈ డొమెస్టిక్ వైలెన్స్ కేసులో రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా రెసిడెన్స్ అడగొచ్చు, చైల్డ్ కస్టడీ ద్వారా పిల్లల్ని అప్పచెప్పమని అడగొచ్చు, మానిటరీ రిలీఫ్స్ అంటే మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ కింద ఫుడ్కి కానీ క్లాత్స్కి కానీ హాస్పిటల్ ఎక్స్పెండిచర్, స్కూల్ ఫీజు ఇవన్నీ అడగొచ్చు. ఇంకోటి కంపెన్సేషన్, తను ఏదైతే వైలెన్స్ ఎదుర్కొందో దానికి నష్టపరిహారంగా కూడా వైలెన్స్ కంపెన్సేషన్ మన డొమెస్టిక్ వైలెన్స్ కేసు ద్వారా తీసుకోవచ్చు. అంటే ఒకటే కేసు ద్వారా ఇన్ని రిలీఫ్స్ తను పొందొచ్చు అన్నట్టు. ఈ కేసును తను అనుకుంటే, తనకి ఇష్టం అనుకుంటే సోషల్ కౌన్సిలింగ్ ద్వారా తన సమస్య పరిష్కారం కాకపోతే మనం డొమెస్టిక్ వైలెన్స్ కేసు ద్వారా తన తరఫున కేసు అనేది కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది. ఫైల్ చేసిన తర్వాత ఒక అడ్వకేట్ని తనకు అప్పచెప్పడం జరుగుతుంది, ఫ్రీ అడ్వకేట్ని. ఎక్కడ కూడా సింగిల్ ఎన్పి కూడా తను ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, All are with free cost అన్నట్టు. కాబట్టి ఎవరైనా బాధిత మహిళలు అంటే మనది ఈ ఇంటర్వ్యూ ఎవరైనా చూసినా కూడా
ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు.
అప్రోచ్ అయ్యి వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మన దగ్గరకు వస్తే తగిన న్యాయసాలు ఇవ్వడం జరుగుతుంది. కోర్టుకు వెళ్ళాలి అనుకుంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసులో మనం ఫ్రీగా చేయించడం జరుగుతుంది. ఇంకా న్యాయపరమైన సలహాలు అంటే ఏ విధంగా ఒకవేళ వర్క్ ప్లేస్లో వాళ్ళకు సెక్షువల్ హరాస్మెంట్ జరిగినా లేకపోతే ఇంకా వేరే ఇష్యూస్ దేనితో వచ్చినా కూడా మనమైతే సలహాలు అయితే ఇవ్వడం జరుగుతుంది.
Thank you ma'am. ఇక్కడికి వచ్చే బాధిత మహిళలు మెంటల్గా కూడా చాలా అప్సెట్ అయి ఉంటారు. వాళ్ళకి లీగల్గా ఇక్కడ సహాయం దొరుకుతుంది, షెల్టర్స్ ఉంటాయి, హాస్పిటాలిటీ అన్నీ ఉంటాయి. బట్ వాళ్ళ mental fitness first of all వాళ్ళు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. సో అలా స్ట్రాంగ్ అవ్వడానికి అన్ని రకాల కేసుల్లో ఫోక్సో కేసు కానివ్వండి, లైంగిక వేధింపులు కానివ్వండి, గృహహింస కానివ్వండి, డొమెస్టిక్ వైలెన్స్, ఎనీ కేసెస్ వాళ్ళు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వడానికి ఇక్కడ సైకో సోషల్ కౌన్సిలర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనతో ఇప్పుడు సైకో సోషల్ కౌన్సిలర్ రేణుకా గారు ఉన్నారు. సో రేణుకా గారిని అడిగి వాళ్ళకి మెంటల్గా ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు, వాళ్ళు ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారు, ఓకే అవుతారా లేదా అనే విషయాలను కూడా క్లియర్గా తెలుసుకుందాం ఇప్పుడు. నమస్తే మేడం.
నమస్తే అండి. నా పేరు రేణుక. నేను గత 6 సంవత్సరాల నుంచి సఖీ వన్ స్టాప్ సెంటర్‌లో సైకో సోషల్ కౌన్సిలర్‌గా వర్క్ చేస్తున్నాను.
దీనిలో ఏంటంటే బాధిత మహిళ అంటే సమస్యతో ఉన్న మహిళ ఎవరైతే ఉన్నారో మన దగ్గరికి రావడంతో వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం అనేది జరుగుతుందండి. అంటే ఒక స్నేహపూరిత వాతావరణం కల్పించడము. అంటే మా సిబ్బంది అంటే మల్టీ వర్కర్స్ కానీ, సెక్యూరిటీ గార్డు కానీ, ఎందుకోసం వచ్చారమ్మా, దేనికోసం వచ్చారు అని చెప్పేసి పలకరింపులోనే వాళ్ళకు ఒక అంటే నాకు ఇక్కడ సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి అనే దానిలో మేము అలా చూస్తాము ప్రతి మహిళను. దాంతో పాటుగా సోషల్ కౌన్సిలింగ్లో వస్తే కనుక అంటే ఎందుకు సమస్య ఎందుకు వచ్చిందంటే ఒక డివిసి కేసులో మన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే తనకు ఫస్ట్ సమస్య ఎట్లా మొదలైంది, ఎవరి ద్వారా మొదలైంది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్ని రోజుల నుంచి సమస్య మొదలైంది, కారణాలు ఏంటి అనే విషయం గురించి తనతో మాట్లాడి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలనుకుంటున్నారు, సఖీ ఆఫీస్ నుంచి మీరు ఎలాంటి సదుపాయాన్ని పొందాలనుకుంటున్నారు అనే విషయం గురించి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుందండి. దాంతో పాటుగా పిటిషన్లో తను ఏం కోరుకుంటుంది అనే విషయం గురించి కూడా మేము పొందుపరచడం జరుగుతుంది. దానిలో అంటే హస్బెండ్ డ్రింక్ చేసి ఇబ్బంది పెట్టడం కానీ, కుటుంబ బాధ్యతలు తీసుకోకపోవడం కానీ, పిల్లల గురించి బాధ్యత తీసుకోకపోవడం కానీ, టైంకి ఇంటికి రాకపోవడం కానీ, ఇవన్నీ నా భర్తలో మార్పు రావాలి మేడం అని చెప్పేసి అనే విషయంలో తను సపోర్టు కోరడం అనేది జరుగుతుంది. అంటే ఒక్కొక్క సమస్య ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. అలా తను ఏం కోరుకుంటుందో ఆ సమస్య గురించి ఫస్ట్ తనతో ఇండివిజువల్ కౌన్సిలింగ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ని పిలుస్తామండి. వాళ్ళ హస్బెండ్తో ఇండివిజువల్ కౌన్సిలింగ్ జరుగుతుంది. వాళ్ళ హస్బెండ్తో మాట్లాడేటప్పుడు కూడా తను అంటే హస్బెండ్ కూడా కొన్ని రకాల తనతోని బాధపడే సందర్భాలు కూడా ఉంటాయి కాబట్టి మీ భార్య ఎలాంటి సపోర్ట్ కోరుతుంది, మీరేం కోరుకుంటున్నారు, భార్య నుంచి మీరేమో ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు అనే విషయం గురించి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుందండి. తను కూడా చెప్తారంటే కొంచెం కోపం తగ్గించుకోవడం కానీ, కలిసిమెలిసి ఉండడం కానీ, అంటే తను ఏదైతే కోరుకుంటుండో ఆమెతో మాట్లాడడం అని జరుగుతుంది. సెకండ్ టైం వచ్చేసి ఇద్దరికి జాయింట్ కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత ఎవరిలో ఏ మార్పు కోరుకుంటున్నారు, అది తగ్గించడం కోసము ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ ఏ విధంగా కావాలి, సపోర్ట్ ఉండడం వల్ల పిల్లల పైన ప్రభావం పడకుండా ఉంటుంది. మీరిద్దరు బాగుంటేనే పిల్లలు వాళ్ళ ఎదుగుదల కానీ, వాళ్ళ భవిష్యత్తు కానీ, వాళ్ళు నేర్చుకునే విధానం కానీ, ఫ్యూచర్లో వాళ్ళ ఒక మంచి లైఫ్ కానీ, వాళ్ళు గోల్ చేరుకోవాలంటే కనుక మీరిద్దరు బాగుండాలి అనే విషయం గురించి వాళ్ళతో మాట్లాడము, వాళ్ళు అనుకుంటున్నట్టుగా అంటే భార్య కోరుకుంటున్న విషయాలు భర్తతో చెప్పడము, భర్త కోరుకున్న విషయాలు భార్యతో చెప్పడం అనేది జరుగుతుందండి. ఇలా వాళ్ళిద్దరితో కండిషన్ రాసుకొని మళ్ళీ వాళ్ళను కలిసి ఉందాం అనుకుంటేనేమో భార్య భర్తలను కలిసి పంపించడం అనేది జరుగుతుందండి. ఒకవేళ హస్బెండ్ నుంచి తను ఏమన్నా సమస్య ఇంకా ఎదుర్కొంటున్నా, నేను హస్బెండ్ దగ్గరికి వెళ్ళాలనుకోవట్లేదు మేడం, నాకు మెయింటెనెన్స్ కానీ లేదంటే కనుక రెసిడెన్షియల్ ఆర్డర్ కానీ అట్లా కల్పించండి అని చెప్పేసి అని తను కోరుకుంటున్నప్పుడు మళ్ళీ లీగల్ మేడంతో మేము లీగల్ సలహా కన్సల్ట్ పరిష్కారం చేయడం జరుగుతుందండి. Thank you madam.
బాధిత మహిళ ఇక్కడికి వస్తే వాళ్ళ ఆమె ఎవరి నుంచి ఫిర్యాదులు ఎదుర్కొంటుందో, ఎవరి నుంచి గృహహింస ఎదుర్కొంటుందో వాళ్ళ పార్టీ, I mean husband కానివ్వండి, అత్తగారి ఇంట్లో కానివ్వండి, ఎవరైనా వాళ్ళని కూడా పిలిచి ఫస్ట్ సపరేట్ సపరేట్గా వాళ్ళ కౌన్సిలింగ్ చేసి ఈమె ఏం కోరుకుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఈమెకి ఏం కావాలో ఫస్ట్ వీళ్ళ ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని నెక్స్ట్ వాళ్ళని ఎవరైతే రెస్పాండెంట్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా డీటెయిల్స్ తీసుకొని ఇద్దరిని సపరేట్ సపరేట్గా కౌన్సిలింగ్ చేసి ఓకే జరిగిన తర్వాత మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి ఒకేసారి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి నచ్చిన వేలో వాళ్ళని సర్ది చెప్పి పంపడానికి ట్రై చేస్తారు వీళ్ళు. లేదు ఆ మహిళ నాకు అవసరం లేదు, హస్బెండ్ కానీ డొమెస్టిక్ వైలెన్స్ నేను పడలేను ఇంకా లేదు అన్నప్పుడు కూడా మేడం వాళ్ళు లీగల్ టీమ్కి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు లీగల్గా చేయాల్సినవి కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. మహిళలు మీరు ఏ విధంగానైనా గృహహింస కానీ, డొమెస్టిక్ వైలెన్స్ కానీ, ఇన్ రేప్ కేసెస్ కానీ, ఫోక్సో చట్టం కానీ, ఈవ్ టీజింగ్ ఎలాంటి విషయాల్లో కూడా మీరు మానసిక ఆందోళనకి గురి కాకుండా, ఆత్మహత్య శరణ్యమని అనుకోకుండా మనకంటూ ఒక సపోర్ట్నిచ్చి మన జీవితాలను బాగుపరచడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సఖీ కేంద్రాలు ఉన్నాయి. సో డెఫినెట్గా మనకేమైనా ప్రాబ్లం ఉంటే తొందరపడి ఎలాంటి అఘాయిత్యాలు చేసుకోకుండా మన సమస్యకు ఒక పరిష్కారంతో ఇక్కడి నుంచి బయటికి వెళ్తాం మనం. సో మీకు ఎలాంటి ఏ విధమైన సహాయం కావాలన్నా సఖీ సెంటర్స్ తప్పకుండా అందిస్తాయి. లీగల్ కౌన్సిలింగ్ కానీ, మెడికల్ కానీ, డొమెస్టిక్ వైలెన్స్లో 2 పార్టీస్ కౌన్సిలింగ్ కానీ అన్నీ కూడా మీకు ఇచ్చి మీకు ఒక భరోసాతో మిమ్మల్ని సఖీ కేంద్రం నుంచి బయటికి పంపించి మీలో ఆ కాన్ఫిడెంట్ని పెంచుతాయి. సో మహిళలు ఎవ్వరూ కూడా మీరు అధైర్యపడొద్దు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎట్లాంటి అధైర్యపడకుండా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే సూసైడ్స్ అట్లాంటివి వెళ్లకుండా తప్పకుండా ఇబ్బందులు ఉంటే సఖీ సెంటర్ని అప్రోచ్ అయ్యి మీరు డెఫినెట్గా భరోసాతో ముందుకెళ్ళండి. మా సుమన్ టీవీ తరపున మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరామెన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ.